Hi friends, welcome back to my channel. ఈరోజు నేను sorakay appalu చేస్తున్నాను అనమాట. sorakay ముందు మొత్తము సగం సొరకాయని తురిమి పెట్టుకున్నా ఫస్ట్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరివేపాకు అంతా తుంపి పెట్టుకున్నా అనమాట. కొంచెం నువ్వులు, ఇవేమో పచ్చిమిర్చి ఒక 4-5 ఉంటాయి అనమాట, బాగా కారం ఉన్నవి. అందులో ఒక ఉల్లిగడ్డ, కొంచెం సరిపోయేంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నా అనమాట. కొంచెం జీలకర్ర వేస్తున్నా, కరివేపాకు, నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది అనమాట.
మమ్మా వాటరు.
మళ్ళీ ఏమో ఇది పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొంచెం సాల్ట్ వేసుకుని ఇదంతా పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నానబెట్టినవి శనగపప్పులు కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక గంట నానబెట్టి వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పులు అయితే sorakay తురుము పట్టినది ఉంది, దానికి సరిపడా 2 కప్పులు బియ్యం పిండి వేసుకుంటున్నా నేను. 2 కప్పులు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా అసలు రసం ముందు వాటర్ పోసుకోకూడదు, sorakay పిండిలో వాటర్ ఉంటుందన్నమాట. దాంతో మనం మెత్తగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాను అనమాట. వాటర్ లేకుండానే చూసారా బాగా ముద్ద అయిపోయింది. బాగా మెత్తగా కలిపేసుకున్నాను నేను. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని అంతా కలిపేది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం అప్పలు చేసుకోవాలన్నమాట. ఒక చిన్న కవర్ లాంటిది ఉంటే మాత్రం దానికి కొంచెం నూనె రాసుకుంటే మనకి పిండి అనేది చేతిలోకి అతుక్కోకుండా మంచిగా ప్రెస్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ పూరీ మేకర్, పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, దాంతోటైనా చేసుకోవచ్చు. నేనైతే చేత్తోటే కొంచెం నూనె అద్దుకొని చేత్తోటే ప్రెస్ చేస్తున్నాను అనమాట. చేత్తోటే ప్రెస్ చేసేసి ఇలాంటి కవర్ తీసుకుంటే మన చేతులకు అతుక్కోకుండా పిండిని ఇలా చేసేయచ్చు. ఇది ఆంధ్ర స్టైల్ అనమాట. తెలంగాణ స్టైల్లో వాళ్ళు పెన్నం మీదనే నూనెలో వేయించకుండా పెన్నం మీద పెట్టి అట్లా వేస్తున్నారు. ఇలా మెత్తగా అన్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అసలు ఇవి. నాకైతే చాలా ఇష్టము. పెళ్ళి కాకముందు తినేదాన్ని కానీ పెళ్ళైన తర్వాత నేనే చేసుకొని తినాలి కదా, చాలా తక్కువ చేయడం అసలు. ఇలా తిప్పుకోవాలి, మళ్ళీ మాడిపోతాయి అన్నమాట. ఇగో ఇలా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పెట్టుకోవాలి. పూరి ప్రెషర్తో అయితే సేపు మాత్రం మంచిగా వస్తే నేను చేతితోనే ప్రెస్ చేశాను కాబట్టి
ఇలా యమ్మీ యమ్మీగా sorakay appalu ప్రిపేర్ చేశాను అనమాట. ఇలాగే ప్రాసెస్ ఇంతే అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to Neha Reddy official. Thank you for watching.
మిగతా పిండితో మిగతా sorakay అప్పలన్నీ ఇలా చేసేసాను అనమాట.